ఆ అవతల పక్క కొండ కనిపిస్తుంది కదా, అదంతా కూడా కాపు తోటలు బా, పై వరకు అక్కడ వరకు.
బాగా పండిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి కానీ ఇదిగో లోపలైతే ఈ గింజలు ఏదో ఉంటాయి, ఎర్రగా ఉంటాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఊట దగ్గరికి అయితే వస్తాం అనమాట.
ఏట్రా అంత అయింది, తినగలం లేదురా. Come come. ఓ ఒరే ఇది ఒకటి వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజైతే మా కొండపోడుకు అయితే వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ ఇదిగో చిన్న పాత్ర ఒకటి తీసుకెళ్తున్నాము. ఈ సీజన్లో మాకు ఎక్కువగా Bobbarlu అయితే దొరుకుతాయి అనమాట, ఉడకబెట్టుకొని తినడానికి. అలసందులు అంటే మీకు తెలిసే ఉంటుందిగా, మీరు కూడా ఎప్పుడైనా ఈ అలసందులు కానీ Bobbarlu కానీ ఉడకబెట్టుకొని తినుంటే కామెంట్ చేయండి. ఈ రోజు అయితే ఈ వీడియో చేసి మీ ముందుకైతే తీసుకొస్తున్నాం, మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాము. ఇంట్రెస్ట్ ఉంటే కనుక చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అని మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే మనం ఆ యొక్క ప్రాంతానికి అయితే వెళ్దాం పదండి. ఇది ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది బా, కింద లోయకి వెళ్ళిపోవాలి.
ఎంత దూరం రాజు? అంతేనా? రే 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 రా, రైట్ రా, ఇట్రా. అరే జానీ ఇట్రా, రా రా రా.
జన్ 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 ఇదిరా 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 జన్ జన్ ఇదిగా ఇదిగో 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 చూడు,
ఇవేట్రా నీ బట్టల పైన ఏట్రా ఇవి? ఎంత భయంకరంగా అంటించుకున్నాడు అంటే చూడండి, ఇదిగో ఇదంతా కూడా ఇంతే. చూడండి ఫ్రెండ్స్, కిందనైతే కనుక బీన్స్లు అయితే ఉన్నాయి, మన మన గణేష్ వాళ్ళది అనమాట ఇదంతా.
ఈ పైన అయితే చూడు బా మంచిగా.
ఇది ఇక్కడైతే మంచిగా ఎర్రగా పండిపోయి ఉన్నాయి. ఇదిగో చూసారా, ఇదైతే అంటుకుని పోయి ఇవి. మేమైతే వీటిని చికిణి అంటాం మా ఒరియా బస్సులో, కొండ బస్సులో. ఇక్కడ మిరపకాయలు అయితే ఉన్నాయి. ఎవరిదిరా రాజు ఇది?
ఇది మా పిన్ని వాళ్ళది,
ఓ అత్తవల్దా? మంచిగా పండిపోయినారా. ఇదంతా కూడాను సేంద్రియంగా పండించిన పంట ఫ్రెండ్స్ ఇవంతా.
చాలా బాగున్నాయి కదా.
కనీసం ఎట్లా ఏమంటారు ఇది, రసాయన ఎరువులు కూడా మామూలుగా అయితే తెలియదు ఇట్లాంటి పంటలకైతే. మరి వీటికి స్ప్రేలు ఉంటాయి, తర్వాతనేమో అనేక రకాల ఎరువులు ఉంటాయి, అవైతే మనం చూస్తూనే ఉంటాం.
అలాంటివి అయితే చేయరు,
అవైతే ఏం స్ప్రే చేయరు. కిందన కూడా చూడండి, ఇదిగో ఇవైతే రాజ్మా,
మంచిగా ఉన్నాయి కదా బా. ఈ సీజన్లో మనకి ఈ రాజ్మా పచ్చి వంట చేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. నాకు కూడా బాగా ఇష్టం.
కొద్దిగా
కామెంట్ చేయండి, వీలైతే వీడియో కూడా మీ ముందుకు అయితే తీసుకొస్తాం.
రాజ్మా అంటే రాబ చేస్తారు కదా మన వాళ్ళు ఈ రాజ్మా పిక్కలకి,
చూడండి ఇదిగో లోపలైతే ఈ గింజలు ఏదో ఉంటాయి, ఎర్రగా ఉంటాయి. ఇదిగో చూడండి, ఇదిగో ఎంత మంచిగా కనిపిస్తున్నాయి.
భలేగా ఉన్నాయి గురు.
ఇది
ఈ రంగు ఎక్కడ కనిపించదేమో కదా, అంత మంచిగా కనిపిస్తుంది.
మాకు తెలుసు సార్. పదండి. అవేటి తమ్ముడు?
వెళ్ళిపోతానండి. గుమ్మడికాయలు
ఏ దీన్ని ఏదంటారా, ఇది ఇది మా మేకలు అటు ఎక్కుతుంటే కదా, ఆవులు మేకలు.
ఏ అంటారు గురు, రెడ్గా వస్తాయి కదా పండిన తర్వాత.
ఇవి తింటాయని ఎక్కువ తింటాయి
ఆకులు
ఇదిగో చూడండి, ఇదిగో ఈ కాయ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇది ఏ కాయో మీరే కామెంట్ చేయండి, మీకు తెలిసే ఉంటుంది.
ఆకులు అయితే ఇదిగో ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్.
ఆకులు అయితే ఆ విధంగా ఉంటాయి.
ఇదిగో
మా కొండ భాషలో అయితే తెలుసు, కానీ ఈ మన తెలుగులో తెలియదు అది. అందుకని
మనం తెలుగు మీడియం కాదు కదా, మాది కొండ మీడియం. బావా ఇక్కడ రాబా, ఇది ఇక్కడ అలసందులు అయితే ఉన్నాయి.
అలసందలా? అవునరా, భలేగున్నాయిరా.
బాగున్నాయి గురు.
చూడండి ఇదిగో ఇవన్నీ కూడా అలసందలే, మీకు తెలుసు బాగా. ఇదిగో ఇవన్నీ కూడా అలసందలే.
ముందు తినేద్దాం, తర్వాత సమాధానం చెప్దాం.
ఈ పవర్ బ్యాంక్ ఒకటి జారిపోతుంది, ఎందుకంటే వీడియో తీసేటప్పుడు మాకు చాలా అవసరం ఈ పవర్ బ్యాంక్ అనేది. అదైతే పట్టుకుని తిరుగుతున్నాం, బరువు ఉంది అది.
రెండు కేజీలు ఉంటుంది కదా గురు అది.
ఇది కొద్ది లేతగుందిరా.
ఇది కాస్త ముదిరింది బా, ఇదిగో తీసుకోది.
పైన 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 ముద్ర ఇది ఇదైతే బాగుంటుంది ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఇదిగో
మంచి టేస్ట్ ఉన్నాయి గురు వీటి పిక్కలు.
ఈ గింజలు ఎలా ఉంటాయంటే చేదు చేదుగా ఉంటాయి. ఉడకబెట్టిన తర్వాత దీంట్లో ఉప్పు చేర్చి మనం ఈరోజు అలానే చేస్తాము Bobbarlu. ఈ అలసందలకిన బొబ్బర్లకి పెద్ద తేడా అయితే ఏమి ఉండదు. ఇవి పెద్దవిగా ఉంటాయి, అవి అయితే చిన్నవి ఉంటాయి. కానీ వీటితో పోలిస్తే అవి పచ్చివి కూడా తినేంత ఇది బాగుంటుంది అనమాట. వాటిని ఉప్పు చేర్చాక ఇంకా టేస్ట్ అనేది మారిపోతుంది, ఇంకా బాగుంటాయి. కానీ ఇవి మాత్రం ఉప్పు చేర్చి ఉడకబెట్టి తినొచ్చు, అట్లానే కూర వండుకొని తినొచ్చు. గుమ్మడికాయలు తర్వాతనేమో ఆనపకాయలు దొరుకుతుంటాయి ఈ సీజన్లోని, ఈ శీతాకాలంలో. వాటిలో చేర్చి మామూలు అయితే వంట చేస్తారు. అట్లానే గుమ్మడికాయ పండుగలను కూడా ఇవి కలపడానికి ఒక ఆనవాయితీగా భావిస్తారు మామూలు. ఈ గింజలు నల్లగా ఉంటాయి, గింజలు బాగుంటాయి. మీరైతే తినలేరేమో తినలేరేమో తినరేమో తినలేరేమో.
లేకపోవడం
గింజలు అయితే ఈ విధంగా ఉంటాయి, బాగుంటాయి చేదు చేదుగా. మీరైతే తినలేరేమో తినలేరేమో అవుతుంది ఎట్రా, తినరే తిన తినలేరేమో అంతేనా?
తిన తినాలేరేమో అంతే కరెక్ట్.
కరెక్టేనా? పదరా తిన్నావు కానీ అప్ప.
మొత్తం నువ్వే తినేసి కన్నా కొడతాడు బొట్టేడు.
ఇది చూడండి, ఇదిగో ఈ గడ్డి.
ఇది భలేగా ఉంటుంది గురు. చిన్నప్పుడు మేము ఇలా తీసుకొని చి ఇది రావట్లేదు గురు, బాగా కాదు మంచిగా వస్తాయి
ఏంటి ఎగరట్లేదు? నువ్వు చెయ్యను ఎందుకు చూపిస్తావు అక్కడ, చేసి చూపించు. దొరికిపోయాడు దొంగ అంతే.
చూడు, బాగా వస్తాయి.
నువ్వు ఎంత కవర్ చేయాలనుకున్నా కవర్ చేయలేవు.
లేదు గురు, నిజం అది సత్యం.
కిందనే అయితే లోయ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ.
ఆ అవతల పక్క కొండ కనిపిస్తుంది కదా, అదంతా కూడా కాపు తోటలు బా, పై వరకు అక్కడ వరకు
మన రాజు వాళ్ళ ఊరు వాళ్ళది అనమాట. డౌన్ దిగడానికి అయితే బాగానే ఉంటుంది, కానీ ఎక్కేటప్పుడే ఉంటుందమ్మా, మామూలుగా ఉండదు.
ఎక్కి రావడానికి అసలైన
అసలే మనము రోగులై ఉన్నాం, అదో బాధ. రోగుల రోగి అయి ఉన్నాను నేను.
కాదు గురు. ఇక్కడ దూరం అలా తిరిగి అలాగ అక్కడ బయలుదేరుదాము. ఈ లోపల నుంచి ఎంత పడతాయో చూద్దాం మన షర్ట్లకి మన పెయింట్లకి.
మరి మన అడవుల్లో ఇవే ఎక్కువ ఉన్నాయిరా.
అవును చూడు ఇది
దీన్ని ఏదంటారా, గడ్డి చామంతి, ఏదో ఏదో అడవి చామంతి లేదు, పిచ్చి చామంతి ఏదంటారు దీన్ని.
ఏమో గురు మనకు ఇది చూడు, ఇది మువ్వ లాంటిది. చిన్నప్పుడు మనం ఆడుకునే వాళ్ళం కదా, ఇవి పండిన తర్వాత చిన్నగా సౌండ్ వస్తాయి ఇవి గిల్లి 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 గిల్లిగా.
అవునవును, సౌండ్ రావడం కాదు, అది నీటిలో వేస్తే పట్ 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 పేలిపోతాయి.
అవునా?
మరి అదే బాలేటోడు నువ్వు అడవిలో పుట్టి అవి కూడా తెలియదారా?
అలాగే ఎప్పుడు చేయలేదు కానీ ఇలా పట్టుకొని ఆడుకునే వాళ్ళం. నేను ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము అలా కిందికి అయితే వెళ్ళాలి. చూడండి అక్కడ ఒక జీలుగ చెట్టు కనిపిస్తుంది. మనం లాస్ట్ టైం జీలుకలు ఏ విధంగా తీస్తారో కూడా చిన్న వీడియో అయితే తీసి పెట్టాం కదా, అదనమాట. ఆ చెట్టు ఆ కిందకుంది, అక్కడికైతే వెళ్దాం రండి.
అంటుకుని పోయారా నాకు ఇక్కడ
తీసుకొని కూర్చో, అక్కడే ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే Bobbarlu అంటే ఇవి మీకు బాగా తెలిసే ఉంటుంది, ఎందుకంటే మీరు కూడా కొత్త వాళ్ళు కాదు కదా, మీరు కూడా మా అలాంటి పల్లెటూర్లలో నుంచి వెళ్ళిన వాళ్ళు ఎక్కడైనా దూరంలో ఉన్నా కూడా. ఇదిగో ఇవే Bobbarlu అంటే బాగుంటాయి, చాలా బాగుంటాయి, మాకైతే చాలా ఇష్టం.
వీటిని ఉప్పు చేర్చి ఉడకబెట్టి తింటుంటే ఉంటుందమ్మా.
నోట్లో లాలాజలం అటు ఇటు పరిగెడుతుంటుంది అది.
తీసుకో తమ్ముడు. నువ్వెందుకు కరువులో ఉన్నావు ఇంతగా? తీసుకున్నావు కదరా. ఇదిగో వీటిని ఇలా తినాలి.
ఎలాగా ఎలాగెలాగ సార్?
కాకుంటే ఇట్లా తింటే ఒక సమస్య అయితే ఉంది, పురుగులు ఉన్న కూడా లోపల వెళ్ళిపోతాయి. ఇలా
బాగాలేదు కదా, తినడం రావట్లేదు.
లోపల గింజలు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను, ఆగండి.
పనస పిక్కలు అంత ఉంటాయి.
లోపల గింజలు అయితే అలసందలికిన వీటికి చూడండి ఎంత తేడా ఉంటుందంటే, ఇవి కొద్దిగా సాగినట్టు ఉంటాయి, అవి దిబ్బ రొట్టెల్లా ఉంటాయి అన్నమాట. అది
అది ఎందుకు వచ్చింది దిబ్బ రొట్టె అక్కడ?
అంటే దిబ్బగా ఉంటాయి కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, గింజలు అయితే ఇలా ఉంటాయి.
రండి వెళ్దాం, ఎంత చూపిస్తావు? అక్కడికి వెళ్ళాక చూపిద్దాం రా, ఎక్కువగా ఉంటాయి అక్కడ.
ఇది ఇలా నోట్లో వేసుకుందాం. ఇవైతే చేదుగుండవు, అవైతే చేదుగుంటాయి అలసందలు.
నువ్వు తీయగానే ఉంటాయి.
పదరా అడవి. ఫ్రెండ్స్ ఇదిగో మన రాజు అయితే తీసుకొచ్చేసాడు. కిందన ఉన్నాయిరా నారింజలు, అదే ఈడకాయలు, ఏదో పండినవి మొన్న తిన్నవి ఈ చెట్లోనో మరి ఎక్కడో తెలియదు కానీ బాగున్నాయి, బాగా పండిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎక్కడా?
ఇక్కడ ఉన్నాయి కానీ ఇదిగో అయ్యో ఇదిగో ఇవన్నీ పండిపోయినవి. చిన్నది టచ్ చేస్తే చాలు ఇవన్నీ కూడా విచ్చుకుని పోయి విత్తనాల వ్యాప్తి అనేటువంటి పాఠం మనకు గుర్తొస్తుంది. అంటే విత్తనాలు అనేవి చల్లచెదురైపోతుంటాయి కదా, ఆ విధంగా వ్యాప్తి చెందుతాయని ఆ పాఠంలో ఉంటుంది. అదేదో తరగతిలో ఇదిగో గట్టిగా ఉంటాయి ఇవి.
నేను చదవని పాటలు నువ్వెప్పుడు చదివావు గురు?
నువ్వు చదివితే కదా ఇక్కడ ఒక ఒక రెండు సంవత్సరాలు ఈ స్కూల్లో, ఆ స్కూల్లో ఒక మూడు సంవత్సరాలు, ఆ స్కూల్లో ఒక సంవత్సరం, ఈ యొక్క వైజాగ్ మొత్తం తిరుగుతుంటే ఇంకేంటి మరి చదువుతాం.
బాబు నాకు ట్రాన్స్ఫర్ పెట్టుకొని ఉంటుండే నేను.
ఇప్పుడైతే మనము ముదిరినవి అయితే తీసుకుందాం. అలా అని చెప్పి పండిపోయినవి కానీ లేతవి కానీ ఇట్లాంటివి తీసుకోకూడదు. ఇదిగో మన రాజు అయితే తీసుకుంటున్నాడు కదా అట్లాంటివి. చెప్పురా రే ఏట్రా,
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇలాంటివే తీసుకోవాలి మనం ఉడకబెట్టుకొని తినాలంటే కనుక. మనకు పండినవి తీసుకున్నామంటే అక్కడ ఉన్న గింజలన్నీ కూడా కిందకి రాలిపోతాయి కదా బా.
నాకు తెలియదు అయ్యా.
తెలుసుకోవాలబ్బా. నాకు అడుగుతారు అందరు వస్తారు. గురు చెల్లి కాదు, నా బావ కుట్టాడు.
ఏమైంది, మా చెల్లి కొట్టిందా?
బావా ఈ Bobbarlu అనేవి ఒక్కసారి చేసామంటే ఇంకెందులో మళ్ళీ విత్తనాలు వేయాల్సిన అవసరం లేదు.
అవునరా, అవి పడిపోయి మళ్ళీ అదే టైంకి మళ్ళీ మొలకెత్తుతాయి.
ఇవి ప
అది వర్షాలు పడతాయి కదా, తొలకరి వర్షం,
అదే ఆ కరెక్ట్ ఆ టయానికి ఇంకా మొలకలు వచ్చేస్తాయి, ఇవి
మొలకలు వచ్చి మళ్ళీ వచ్చేస్తాయి మొక్కలని కూడా.
విత్తనాలు వేపుతూ అవుతాయి.
ఇవన్నీ కూడా వేసినవి అనుకుంటున్నారు ఏంటి? ఇవి వేసినవి కాదు, ఎప్పుడో వేసారు వాళ్ళ తాత వాళ్ళు, మళ్ళీ మొలుస్తున్నాయి. జోక్ కాదు నిజంగానే, మీరు ఏదో జోక్ అనుకుంటారు. ఒక్కసారి వేస్తే చాలు ఆ గింజలు అనేవి పడిపోయి, ఇప్పుడు ఎండిపోయినవి ఇందాక మీకు చెప్పాను కదా, అవి ఇట్లా పగిలిపోయి వెదజల్లబడుతున్నాయి అని చెప్పి, అట్లా అయిపోయి అవి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ అవి మొలుచుతాయి, మొలు మొలుస్తాయి.
ఇదే ఊరి చెట్టు దగ్గర ఉన్నాయి గురు పైన.
బాగున్నాయా? వీడియోలో చూపించండి, అవి బాగుంటాయి.
దారా తమ్ముడు,
రారా తమ్ముడా రారా.
తమ్ముడు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇదిగో ఉన్న కూడా కొన్ని లేత ఉన్నాయి కానీ కొద్దిగా బాగున్నాయి. ఇక్కడ ఇక్కడ మనకు దొరుకుతాయి, చాలా ఎక్కువగానే దొరుకుతాయి. ఇవి తీసుకోండి. ఇవి ఇక్కడ చూడు, గట్టిగానే ఉన్నాయి బా.
గట్టిగా ఉన్నాయి కదా రాజు అవి, పెద్దగా ఉన్నాయా? బాగుంటాయి
ఇక్కడ నుండి ఎంత తీస్తానో ఒకసారి మీకు చూపిస్తాను లాస్ట్ లాగండి.
తమ్ముడు, జాగ్రత్త చూసి తీసుకోండి. ఈరోజు ఎట్లా చూసినా కూడా మనము తప్పేలాడు తీసుకోవాలా.
<laughs> మన టార్గెట్ అదే. నువ్వు
ఉన్నాయి లేదు రాజు?
ఉన్నాయి బా ఇక్కడ బాగానే ఉన్నాయి. ఈ ఏంట్రా
నేను అదే
ఇద్దరు ఒకేసారి పడిపోతుండే.
ఒరే, ఈ రాళ్ళు ఏంటంటే కిందన బేస్ లేదురా వాటికి, అవి ఇట్లాగ దొర్లుకుంటాయి.
కాంక్రీట్ తీసుకొచ్చి వేసే గురు గట్టిగా.
దొర్లుడు ఘర్షణ,
పేలుడు ఘర్షణ లేదు అక్కడ.
పేలుడు ఘర్షణ కూడా ఉంటుందా?
ఏమో బ్రో. బా నీ పెళ్ళి ఎప్పుడు బా చెప్పు బా, నీ పెళ్ళి ఎప్పుడు చెప్పు,
నీ కూతురు ఎదిగిన తర్వాత.
దీనికి ఇస్తాను రా. ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు మేము తీసుకున్నవి అయితే ఇవి చూడండి, ఇన్నైతే తీసుకున్నాము. ఇప్పుడైతే ఇందులో నీళ్ళు పోసి మనమైతే ఉడకబెట్టుకుందాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఊట దగ్గరికి అయితే వస్తాం అనమాట. ఇవి ఉడకబెట్టుకోవడానికి కొంత నీళ్ళు అయితే కావాలి కదా, అందుకని చెప్పి ఊట దగ్గరికి అయితే వస్తాం. చూడండి కిందనైతే ఊట అయితే వస్తుంది. ఫ్రెండ్స్ నీళ్ళు అయితే తీసుకుంటున్నాము. తీసుకొచ్చి ఒక బొబ్బర్ల దగ్గర అయితే వేస్తున్నాం అనమాట. ఆహా అవును బాయ్, సామాకు దగ్గర నీళ్ళు ఎందుకు పట్టదు?
ఇదే ఇదే అరే చిన్ని పీతి పిల్లరా
ఏట అనుకున్నాను బా నేను.
వెళ్ళిపోతుందిరా.
మనం అంటాం కదా మొట్టలు అనేసి, అవి ఉంటాయి బాయ్ ఇక్కడ పెద్ద పెద్ద ఉంటాయి.
అవునా? ఇక్కడేముందని ఉంటాయిరా?
అదిగా పైన రాళ్ళు ఉన్నాయి, అక్కడ ఉంటాయి అవి.
ఎప్పుడైనా పట్టారా మీరు?
చాలాసార్లు పట్టాం. ఫ్రెండ్స్ మేము వస్తూ వస్తూ అవి ఉడకబెట్టడం కోసం కర్రలు కూడా తీసుకొస్తున్నాం అనమాట. ఇదిగో నేను కొన్ని, తర్వాత నుంచి గణేష్ కూడా కొన్ని పట్టుకున్నాడు. మనకు ఎక్కువ అయితే అవసరం లేదు, చిన్నది కనుక ఒక ఐదు నిమిషాల్లో అది అయిపోద్ది, ఉడికిపోతాయి.
ఎక్కడ పెడదాం రాజు?
ఎక్కడ పెడదాం? ఇటుపక్క ఎక్కడైనా మూలకు పెడదాం బా,
ఇటా?
నీ వెనకాల ఎక్కడైనా.
సరే వెనకాల చూపించండి ఇప్పుడు.
ఫ్రెండ్స్ పొయ్యి అయితే పెట్టేసాం. ఇప్పుడైతే మంట వెలిగించుకుందాం.
మంచిగా వెలిగించు, గాలి వస్తుంది. వెలుగుతుంది కదా.
వెలుగుతుంది గారు,
ఓకే
అంటుకుందా తమ్ముడు?
అంటుకుందనే.
ఫ్రెండ్స్, మంట అయితే వెలిగింది. ఇప్పుడు పొయ్యిలో పెట్టుకుందాం.
పొయ్యిలో పెట్టుకోవడం కాదురా, పొయ్యి పైన పెట్టుకుందాం.
ఓకే, పొయ్యి పైన పెట్టుకుందాం.
మరి ఫస్ట్ నుంచి మాట్లాడరాదు.
లేదు లేదు,
ఎలా చెప్పినా ఒకటే. మూత పెట్టుకుందాం ఇప్పుడు.
పొయ్యిలో పెట్టుకుందాం.
ఫ్రెండ్స్ పొయ్యి పైన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడైతే కొద్దిగా ఈ యొక్క ఉప్పు అయితే వేసుకుందాం మనకు సరిపోయినంత. చూడు బ్యాక్ వేసేస్తాను, సరిపోద్దా?
సరిపోతుందిరా, సరిపోతుంది.
సరిపోతుంది. ఇది మూత వేసేద్దాం, తీసురా.
ఇదేనా మూత? ఓరు దీనిపైన కూర్చున్నాను కదరా నేను.
ఇదే కింద
ఓరిని
ఆజానుభావుడవు నువ్వు.
మంట అయితే మంచిగా వెలుగుతుంది కాబట్టి గాలి అయితే వేస్తుంది. ఇది ఎగిరిపోకుండా ఉండడం కోసం మాకు దీనిపైన ఈ కర్ర పుల్ల అయితే ఇలా పెట్టేద్దాం. ఏంట్రా మా జానిగాడు మంచిగా విశ్రాంతి తీసుకున్నాడు.
విశ్రాంతి కాదు, కోమలకు వెళ్ళిపోయాడు, వాళ్ళతో ఆడుకుంటున్నాడు.
ఏ పని చేసాడురా ఇప్పటి వరకు?
ఏం గురు.
సరే ఇప్పుడైతే మనం ఏం చేద్దాం అంటే, ఇందాక చూసాం కదా అది ఈడకాయలు, నారింజకాయలు అయితే ఇప్పుడు వెళ్ళి మంచిగా తిందాం. సామాన్లు కోసుకున్నారు కదా మనోళ్ళు.
కోస్తున్నారు. ఇది కొర్రలు కూడాను కలిపి ఒకే దగ్గర కోస్తారు బా.
ఇదంతా కూడాను కొండపోడు, కొండ ప్రాంతాల్లో వ్యవసాయం చేసేదాన్ని కొండపోడు అంటారు అంతే. దీంట్లో ఎటువంటి వాటర్ కానీ ఇదంతా కూడా ఉండదు.
బాగున్నాయి బా.
పైన ఆ వరుణుని ఆధారం చేసుకొని పంట పండిస్తారనమాట. రండి, ఇదిగో ఇదంతా కూడాను సామలే, చూసారు కదా, కట్ చేస్తున్నారు, కోస్తున్నారు.
ఇక్కడైతే సోళ్ళు వేసి ఉండరు బా, రాగులు.
చోళ్ళు జొన్నలు ఉన్నాయి, ఇంకా అవ్వలేదు.
జొన్నలు చూడు ఎలాగున్నాయి ఇవి. ఈ జొన్నలు
ఇదిగోండి ఫ్రెండ్స్ ఇవే. ఒరే సోగ్రే జారే
జాగ్రత్తలోను కాక
కిందికి లాగు. Come come. ఓ ఒరే ఇది ఒకటి వచ్చింది ఇది. లేరా
ఇవి అందుకు బా- అందలేము అవి.
లేదు బ్రో.
ఇవివా? ఏం బాలే బాలేరా.
ఇది చూడు, ఇది
ఆ పైన బాగున్నాయిరా, అక్కడ చిన్న లాగరా,
బాగాలేదు,
అలాగనా?
ఇరిగిపోతులే, గట్టిగానే ఉంటుంది ఇది.
మామూలు గుండె.
కింది కిందికి ఇంకా
తీబా తీబా కోయబా కోయబా
ఒకేసారి నొల్లేసుకుందాం. నొల్లేసుకోవడం అంటారు, ఇట్లా లాగేసుకోవడం మొత్తం.
ఎగబడదాం.
అది ఇది అన్నా చేతులు అలసిపోయి ఇవి అయితే తీసుకున్నాం.
ఏమైంది?
అది కుళ్ళిపోయింది.
ఈ కుళ్ళిపోయింది ఇది, ఏంట్రా మెత్తగా ఉంది అనుకుంటున్నాను నేను.
అది బాగాలేదు.
అదే
ఇదేట్రా ఇంత కింద దానికి ఎగిరి మరి తీసుకుంటున్నాను నేను.
నేను ఎలా తింటానో మీకు చూపిస్తాను, భయపడతారు మీరు, భయపడకండి దయచేసి. చిన్నపిల్లలు ఉంటే కళ్ళు మూసుకోండి.
పెద్దలుంటే పారిపోండి.
ఉందండి మీకు చూపిస్తాను. ఇలా తినండి బాగుంటుంది. ఇట్లాంటి చిన్న చిన్నవి అయితే, పెద్దవి అయితే గొంతు గడ్డం పడుద్ది.
మింగేయడం వినాయకంగా బాగున్నదా? ఎలాగుంది బా?
రకరకాలుగా ఉంది ఇట్రా లోపల. ఏ అది అది బాగుందిరా, అది బాగుంది.
అందుకనే నేను ఉప్పు తీసుకొచ్చాను.
అవతలది కొద్దాం పద, ఇది కొద్ది పుల్ల పుల్లగా ఉంది.
లేవు అక్కడ.
వెళ్ళు
ఏ ఒకటి ఉంది నాకు కనిపించింది, ఒకటి రెండు ఉన్నాయి.
శివారు నుండి అది కోస్తే.
ప పదరా.
ఫ్రెండ్స్, ఒకసారి ఉప్పు పెట్టుకుందాం ఎలా ఉంటుందో.
ఈనోలో ఉప్పేసి తాగినట్టు ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ అలాగుంది. బామర్ది ఉడికిందా ఫ్రెండ్స్? ఉడికే అంట, చూద్దాం ఒకసారి. ఆహా భలే ఉన్నాయి గురు.
నాకు ఉప్పే కనిపిస్తుంది, అది కరగలేదా?
కరగలేదు గురు.
ఏదో ఒకటి రెండు చూద్దాం.
అన్న అబ్బా ఏంటి ఇంత కాలుతుంది అది?
ఏ ఏం కాలుతుంది ఇట్లా పట్టుకున్నా నాకు కాలట్లేదు.
అక్కడ కాలదు, ఇక్కడ ఆవిరి వస్తుంది కదా పైకి.
చూడండి ఇదిగో మొత్తం కూడాను మంచిగా ఉడికింది అనుకుంటున్నాను. ఇలా ఉడికి ఇలా కనిపిస్తే మాత్రం ఉడికినట్టే. ఇదిగో
ఏదో ఉప్పు ఉప్పు కనిపిస్తుంది ఇక్కడ ఏకంగా. ఏంటి ఫ్రెండ్స్, ఇదిగో ఇవైతే ఇక్కడ వంపేస్తున్నాం అనమాట.
బాగుందిరా. నీళ్ళున్నాయా?
నీళ్ళు ఉన్నాయి గురు.
ఉన్నాయా? ఆ, ఉన్నాయి ఉన్నాయి బా.
ఓ భలే ఉన్నాయి కదా.
ఏట్రా అంత అయింది, తినగలం లేదురా.
ఎవరు చాలదు చాలదు అన్నారు, తినగలమా అంటున్నారు మళ్ళీ. ఇదైతే చూడండి, ఇదైతే బాగా ఇదైతే
బాగుందిరా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, వీడియో తీయకు నువ్వు. ఈసారి ఎందుకు కానీ గొప్ప బేగడ బేగడ అవుతున్నా కొడుతున్నా అనుకున్నాను గురు.
అది నువ్వెందుకు ఇట్లా భయపడుతున్నావు?
ఓకే
ఇది కూడా చూడండి భలేగా ఉంది ఇది. నేను నీకు ఇద్దామని అనుకున్నాను, నువ్వు ఇలా వేసుకున్నావు.
అబ్బా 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 అబ్బా,
ఇందాక ఉప్పు ఎక్కేసావురా, కింద ఉన్న వాటికి ఉప్పు ఎక్కువైపోయింది.
పైన ఉన్నవి తినేబా చప్పకుంటే.
కత్తమ్ముడు ఉప్పు ఎక్కువైంది.
కొద్దిగా ఉప్పు ఎక్కువైంది.
ఏం చేస్తున్నాం గురు, మన మనం వంట చేయంగా
మళ్ళీ పాత రోజులు గుర్తొచ్చింది తింటుంటుంది.
అప్పుడప్పుడు ఇలాంటివి కామన్.
మనం ఇలా పొడు పండ్లకు వచ్చి ఉడకబెట్టి తింటాం కదా.
ఇలా కాపలు వచ్చినప్పుడు తర్వాత మంచిగా ఒక్కొక్కసారి ఆ పశువులు అటుకాసి తీసుకెళ్ళాలి. లాస్ట్లో మనము ఆ చేసిన గరుల్లో ఆ యొక్క గడ్డి ఉంటుంది కదా, తినిపించడం తీసుకెళ్ళినప్పుడు ఇలా ఉడకబెట్టుకుని తింటాం.
అవును, మేము ఈ కొండపోటుకి కాపుకి ఎందుకు వస్తామంటే కోతులు ఉంటాయి కదా, కోతులు వచ్చి పాడు చేస్తుంటాయి, ఈ చోళ్ళు తినేస్తుంటాయి, సామలు లాగేస్తుంటాయి, కొర్రలు కూడా తినేస్తుంటాయి, జొన్నలు అలానే ఇవి ఉలువలు, తర్వాత ఇవి ఉంటాయి కదా కందులు, ఇవన్నీ కూడా తినేస్తుంటాయి అన్నమాట.
జొన్నలు,
వాటిని తోలడానికి అని చెప్పి ఇక్కడ కాపుకి అయితే వస్తాం. కాపుకి వచ్చిన తర్వాత ఇక్కడ భోజనం అయితే మాకు ఉండదు. ఇక్కడ దొరికేటువంటి గుమ్మడికాయలు, తర్వాతనేమో ఇలాంటి Bobbarlu, తర్వాత అలసందలు, ఇవే తింటుంటాం మేము ఈ విధంగా.
ఈ జొన్నలు ఒకటి ఉంటాయి కదా, పెద్ద జొన్నలు ఉంటాయి మనకు, వాటికి ఏమంటారు అవి? అలాగే ఉన్నాయి కదా, ఎన్ని జొన్నలు అంటే అవి.
దోసకాయ.
తెల్ల జొన్నలు
అవి కూడాను కొన్ని తీసి ఆ ఎండలో కాసేపు ఆరబెట్టిన తర్వాత వస్తుంది చూడు, బాగా నులిపి తింటాం కదా అవన్నీ వస్తే గింజలు, బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా చేస్తాం, మన ఛానల్లో ఉంది. అట్లానే దాంట్లో కొద్దిగా ఉప్పేసి లేతవి మనము అన్నంలో తయారు చేసి తింటాం చూడు, ఎక్సలెంట్ ఉంటుంది.
అవునవునా. ఈ సాయంత్రం పూట ఈ విధంగా తింటుంటే మాత్రము మంచిగా అనిపిస్తుంది.
చల్ల చల్లగా వేడివేడిగా బాగుంది.
మన వాళ్ళైతే మంచిగా బయటికి వెళ్ళేసి ఏవో పానీపూరి కానీ పునుకులు కానీ ఇలాంటివి తింటారు, అలాంటివి తింటుంటారు.
స్నాక్సా?
మనమైతే అడవికి వచ్చి ఇలాంటివి తింటుంటాం.
పునుగులన్నావా పురుగులన్నావా?
పునుకులు పునుకులు
పునుగులు, ఓకే.
<laughs> పురుగులు అంటున్నావా?
అదే ఆలకెక్కడ దొరుకుతుందిరా మన ప్రాంతాల్లోనైతే ఏదో బొడం పురుగులు దొరుకుతాయి కదా అంటున్నాను నేను.
అవును. మీరు చూసారు కదా, మేమైతే ఈ విధంగానే కాపుకి వస్తే మాత్రం ఈ విధంగానే తింటాం అనమాట.
చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. కాకుంటే ఇటు కొద్దిగా ఉప్పేసి ఇటు కొద్దిగా ఎక్కువైపోయింది,
ఈడు ఉన్నాడే ఎంత తక్కువ మాట్లాడతాడు.
బుర్ర పనిచేది అడిగి.
నిజమే బావ, రాజు ఉప్పు ఎక్కేసాడు.
అదే చెప్తున్నాను ఇందాక నుంచి ఇటుకి.
అంటే కొద్దిగా తగ్గి ఉంటే బాగున్ను.
తినడం మానండి, నేను తింటాను, మీకెందుకు వచ్చింది ఆ బాధ?
అవును,
లైట్గా ఎక్కువైంది.
ఉప్పు తక్కువ కావాలంటే తీసుకెళ్ళి గడ్డలోకి వెళ్ళి కడిగేసుకొని తీసుకొచ్చి తినండి. నా దగ్గరికి
నువ్వు వేసావు కాబట్టి నీకే చెప్తున్నాం.
వద్దు చెప్పకండి, నేను ఏడుస్తాను, నేను ఏడుస్తాను.
ఎందుకు అలా చూస్తావు?
కామెంట్స్ వస్తాయి చూడు ఆణిముత్యాలు, ఓవర్ యాక్షన్ ఇందా రాజు అనుకునేరు.
లేదు బా, మన వాళ్ళు ఎవరు అలా కామెంట్ చేయరు, తెలుసు మన వాళ్ళందరికీ మనం.
అవును అంటే శాంతిస్తున్నాడు, శాంతం పరుస్తున్నాడు వాళ్ళకి, మనోళ్ళకి
కరెక్టే.
అలా అలాగంటే నేనేం చెప్పాలి నువ్వు బ్రో.
కవర్ చేస్తున్నాడు రా. కింగ్ కింగ్ ఆఫ్ కవరింగ్
అయినా బాగున్నాయి, తినొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త చెప్పు,
చెప్పురా మరో కొత్త పెడుతున్నా.
మరొక తేడితో మీ ముందుకు ఉంటాం. అందరికి సెలవు. బాయ్ ఫ్రెండ్స్. అది వాడు చెప్పాల్సింది అన్ని ఇచ్చారు లాస్ట్లో.
నీ దగ్గర వచ్చింది అందుకే నీకు వచ్చింది.
Bye bye.